సాధారణంగా ఎక్కడైనా కార్పొరేట్ సంస్థలు, ఐటీ కార్యాలయాల్లో వారానికి 5 రోజులే పని దినాలు ఉంటాయి. కొన్ని దేశాల ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఇదే పని విధానం అమలు చేస్తున్నాయి. అయితే జర్మనీ ఓ అడుగు ముందుకేసి వారానికి 4 రోజులే పని దినాలుగా కొత్త విధానానికి శ్రీకారం చుట్టింది. ఫిబ్రవరి 1 నుంచి ఈ విధానం అమల్లోకి రానుంది. వచ్చే 6 నెలల పాటు ఈ పద్ధతి కొనసాగనుంది. జర్మనీ ఈ నిర్ణయం తీసుకోవటానికి బలమైన కారణమే ఉంది. జర్మనీ ఆర్థిక వ్యవస్థలో ప్రస్తుతం మందగమనం నెలకొంది. అదే సమయంలో అధిక ద్రవ్యోల్బణం పట్టి పీడిస్తోంది. ఈ పరిస్థితులపై అధ్యయనం చేసిన అక్కడి అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. వారానికి 4 రోజులే పనిచేయటం వల్ల ఉద్యోగులు తాజాగా, ఆరోగ్యంగా ఉంటారని, తద్వారా పనిలో చురుకుదనం పెరిగి ఉత్పాదకత అధికమవుతుందని జర్మనీ ఉద్యోగ సంఘాలు పేర్కొన్నాయి. 4 రోజుల పని దినాల విధానాన్ని అమలు చేసేందుకు జర్మనీలోని 45 సంస్థలు ముందుకొచ్చాయి. ఈ క్రమంలో ఉద్యోగులకు కొన్ని మార్గదర్శకాలు జారీ చేశారు. వారంలోని 4 రోజుల్లో ఉద్యోగులు కొన్ని గంటల పాటే పనిచేసినా గతంలో చెల్లించిన మేరకే వేతనాలు ఇస్తారు. అయితే గతంలో ఎంత పనిచేశారో ఈ 4 రోజుల్లోనూ అదే స్థాయిలో ఉత్పాదకతను చూపించాల్సి ఉంటుంది. వారానికి 4 రోజుల పనిదినాల విధానం కారణంగా ఉద్యోగులు సెలవులు పెట్టడం కూడా తగ్గుతుందని కంపెనీలు భావిస్తున్నాయి.